హాయ్ అండి, welcome to Mahanya collections. ఈరోజు వచ్చేసి ఈ రోజు నుంచి మనకి ఉగాది సేల్ అండి స్టార్ట్ చేస్తున్నాను. మీకు నిన్న వీడియోలో చెప్పాను కదా ఉగాది సేల్ అనేది స్టార్ట్ చేస్తానని. మీకు ఏంటంటే హోల్సేల్ శారీ కూడా ఉగాదిలో ఇంకా ప్రైస్ తగ్గించి సేల్ చేస్తున్నానండి. సండే టు సండే అండి. ఈ సండే నుంచి నెక్స్ట్ సండే వరకు మీకు రెగ్యులర్గా వీడియోస్ వస్తూ ఉంటాయి. సో మార్నింగ్ 8కి మ్యాక్సిమం అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తానండి. సో అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గివ్ అవే అనేది ఉంటుంది. ఇంకోటి స్పెషల్ ఆఫర్ కూడా ఉందని చెప్పాను కదండి, అది కూడా చెప్తానండి. సో ఈరోజు వచ్చేసి చాలా చిన్న వీడియో అండి. మీకు ఇది వచ్చేసి నైట్ పెట్టాను కదండి కాటన్లోని. సో ఇది కూడా కాటన్ మిక్స్ అండి. మీకు ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంది. చాలా తక్కువ పీసెస్ ఉన్నాయండి. మ్యాక్సిమం ఒక 8 పీసెస్ మాత్రమే ఉన్నాయి, అందుకే ప్రైస్ తగ్గించి పెట్టేస్తున్నాను. చూడండి, శారీ అయితే చాలా కంఫర్ట్గా ఉంది. ఫుల్ షైన్ ఉంది శారీ మొత్తం. మీకు ఇది light baby pink colour, onion pink కలర్లో ఉందండి. ఇది చాలా బాగుంది శారీ అయితే. ఇది వచ్చేసి full sari plus blouse available ఉంటుంది. మీకు వచ్చేసి ఏంటంటే ఇది డ్యామేజ్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఏమి ఉండదు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ అంటే ఓన్లీ 199 అండి, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఫుల్ శారీ మనకి ఏంటంటే ఉగాదికి ఎక్కువ మంది యూజ్ చేస్తారు కదండి ఫుల్ శారీ. సో అందుకని ఈ ప్రైస్లో పెట్టానండి. మీకు బార్డర్ చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా అట్రాక్టివ్గా ఉంటుంది బార్డర్ మాత్రం. శారీ మొత్తం షైన్ ఉంటుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ కూడా అవైలబుల్ ఉందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. మీకు శారీ వచ్చేసి 530 to 6 metre ఉంటుందండి. మనకు ఉగాది సేల్ అనేది స్టార్ట్ చేసాం కాబట్టి ఈ ప్రైస్ అండి. మీరు బయట ఎక్కడ తీసుకున్నా 450, 500 ఉంటుంది ఈ శారీ. అందులో ఇది ఫుల్ శారీ కదండి, అందుకే 199 అండి. ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయండి. ఎవరికైతే కావాలో వెంటనే వాట్సాప్ చేసి తీసేసుకోండి. చాలా తక్కువ పీసెస్ ఉన్నాయి, ఎక్కువ లేవు. అందుకే నేను మార్జిన్ కూడా వేసుకోకుండా మీకు తక్కువకే సేల్ చేసేస్తున్నాను. ఇది చూడండి, వన్ మోర్ మీకు లైట్ లెమన్ ఎల్లో కలర్ అండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. శారీ కానీ వేర్ చేస్తే చాలా బాగుంటుంది. ఫుల్ శారీస్, కట్ శారీ కాదు. డ్యామేజ్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఏమి ఉండవండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 199 ప్లస్ షిప్పింగ్ అండి. అయితే ఆఫర్ అని చెప్పాను కదండి, అదేంటంటే మండే టు మండే మీరు రెగ్యులర్గా వీడియోస్ ఎవరైతే చూస్తారో వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేస్తే మీకు నార్మల్ గివ్ అవే అనేది తీస్తానండి. సో అది సండే లైవ్లో గివ్ అవే తీస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎవరైతే ఒక్క శారీ అయినా సరే ఈ వీక్లో ఒక్కసారి అయినా పర్చేస్ చేస్తారో సో వాళ్ళని ఒక నేమ్ అనేది అందరినీ రాసి ఒక బౌల్లో పెడతానండి. వాళ్ళు ఏంటంటే సండే మీకు లక్కీ డ్రా అనేది తీస్తాను. ఎవరి నేమ్ అయితే వచ్చిందో వాళ్ళకి 50% క్యాష్ బ్యాక్ ఉంటుందండి. వాళ్ళు పర్చేస్ చేసిన దాంట్లో 50% క్యాష్ బ్యాక్ ఉంటుంది. సో ఇది చూడండి, ఇది వచ్చేసి ట్రాన్స్పరెన్స్. మీకు శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది. మొత్తం శారీ అంతా ట్రాన్స్పరెన్స్గా ఉంటుంది. ఓన్లీ 199 అండి, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక శారీ తీసుకున్నారనుకోండి 100 రూపీస్ పెట్టి, సో లక్కీ డ్రాలో మీ నేమే వచ్చింది అనుకోండి, నేను మళ్ళీ మీకు 50 రూపీస్ మీకు క్యాష్ బ్యాక్ చేస్తాను. లేదు 10,000 బిల్ చేశారనుకోండి, మీ నేమ్ వచ్చింది అనుకోండి, మీకు 5,000 అనేది క్యాష్ బ్యాక్ చేస్తానండి. సో అది కాన్సెప్ట్. ఎవరైతే ఈ 1 వీక్లో ఒక్క శారీ అయినా పర్చేస్ చేస్తారో వాళ్ళ నేమ్ అనేది మీకు లక్కీ డ్రాలో యాడ్ చేయడం జరుగుతుందండి. సో లక్కీ డ్రాలో మీ నేమ్ కానీ వస్తే మీరు ఎంతైతే పర్చేస్ చేశారో దాంట్లో 50% మీకు క్యాష్ బ్యాక్ అనేది ఫోన్పే చేస్తానండి. 5,000 చేశారనుకోండి మీరు బిల్లు, మీకు 2,500 అనేది మీ నేమ్ కానీ వస్తే నేను మీకు ఫోన్పే చేసేస్తానండి. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు హ్యాపీగా జాయిన్ అవ్వచ్చు. ఇది చూడండి, మీకు గ్రీన్ కలర్ శారీ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. చాలా తక్కువ పీసెస్ ఉన్నాయి. 199 అండి, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. మీకు కట్ శారీస్ కూడా రావండి ఈ ప్రైస్లో. నడండి, నేను ఫుల్ శారీ ఇస్తున్నాను. సో నేను చెప్పిన కాన్సెప్ట్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇది ఉగాది సేల్లో పెట్టానండి. ఈ వీక్ అంతా మీకు వీడియోస్ వస్తాయి చాలా చాలా తక్కువ ప్రైస్కి. సో మంచి మంచి శారీస్ కొనుక్కొని ఉగాది హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోండి. చూసారు కదా, one more sky blue colour sari అండి. మీకు శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఎవరికైతే కావాలో హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. తక్కువ పీస్ ఉండడం వల్ల లిమిటెడ్ స్టాక్ అండి, మీకు తక్కువ ప్రైస్కి పెట్టేశాను. సో అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు గివ్ అవే అనేది కూడా మీకు సండే లైవ్లో తీస్తాను. ఇది చూడండి, ఈ శారీకి వచ్చేసి రెండు చిన్న బార్డర్సే వచ్చాయి, ఈక్వల్గా ఉన్నాయి బార్డర్స్ రెండును. ఫుల్ శారీ అండి, డ్యామేజ్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఏమి ఉండవు. ఎవరికైతే కావాలో వాళ్ళు హ్యాపీగా తీసేసుకోవచ్చండి. సో చూడండి, ఇది వచ్చి స్కై బ్లూ కలర్. మీకు ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో రఫ్ అనేది ఉండదండి, స్మూత్గా ఉంటుంది. మనకి ఏంటంటే మీ ఇంటి వరకు ప్రోడక్ట్ వచ్చే వరకు 100% రెస్పాన్సిబిలిటీ నాదండి. మీకు ఎటువంటి మిస్టేక్ అనేది జరగదు. ఓకేనండి, మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. చూడండి, వన్ మోర్ ట్రాన్స్పరెన్స్ కలర్ అండి. ఓన్లీ ఈ కలర్స్ ఈ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. చాలా అంటే చాలా తక్కువ అవైలబుల్ ఉన్నాయి. ఫస్ట్ ఎవరైతే చూసారో వాళ్ళు హ్యాపీగా తీసేసుకోండి, ఎందుకంటే నెక్స్ట్ వాళ్ళకి సోల్డ్ అవుట్ అని మాత్రమే చెప్పాల్సి ఉంటుంది. అన్ని తక్కువ పీసెస్ ఉన్నాయి కాబట్టి ఓన్లీ 199కే పెట్టేశానండి. యాక్చువల్లీ ఇవి 250, 300 పెట్టినా సేల్ అయిపోతాయండి. కానీ మన ఉగాది ఆఫర్ కాబట్టి తగ్గించి పెట్టేస్తున్నాను. రేపు నుంచి రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి. సో మీరు ఎవరైనా ఒక్కసారి పర్చేస్ చేసినా మీ నేమ్ అనేది లక్కీ డ్రాలో యాడ్ అయిపోతుంది. రెగ్యులర్గా వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, thank you.